ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకు సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు సమృద్ధిగా కలుగునట్లుగా ప్రభు సన్నిధిలో ప్రార్థించుచూ ఉన్నాను. మీరును మీ సంతతియు మీ కలిగిన సమస్తమును బహుగా ఆశీర్వాదముల నొంది నిత్యము ఆయనను సేవించునట్లు దేవుని సన్నిధిలో సంతోష సమాధానాలతో జీవించునట్లు దేవాతి దేవుడు తన కృపను మీపై ధారాళముగా కుమ్మరించునుగాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాల సమయంలో దైవ వాక్యములో నుండి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడవ వచనం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు అనే మాటకు క్రింద ఫుట్ నోట్స్లో లక్ష్యము చేయుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నా ప్రియమైన చెల్లి, నా తమ్ముడు, ఓ అన్న, అక్క, నాకెవ్వరూ లేరనుకుంటున్నావా? నన్నెవ్వరూ ప్రేమించరు అనుకుంటున్నావా? నన్నెవరూ ఆదరించరు, పట్టించుకోరు, నేనెవరికీ అక్కరలేదు అనే చింతతో, వ్యధతో, బాధతో ఉన్నావా? ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా, ఎవరు నిన్ను లక్ష్యము చేయకపోయినా నీ కొరకు ప్రాణమిచ్చిన వాడు తన రక్తధారలను చిందించి మరణాన్ని గెలిచి తిరిగి లేచిన ప్రేమామయుడు, సర్వశక్తి గలవాడు, సర్వాధికారం గలవాడైన యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన అంటున్నారు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక మీ ఎడల కృప చూపుచున్నాను అంటూ యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనంలో చెప్తున్నారు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం మొదటి వచనంలో ఆయన లోకములో ఉన్న తన వారిని అంతము వరకు ప్రేమించెను అని వ్రాయబడట చూస్తున్నాం. అంతేకాకుండా రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడో వచనం ద్వారా ఆయన మనల్ని ప్రేమించిన వాని ద్వారా వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అని చూస్తున్నాం. మనల్ని ప్రేమించిన వాని ద్వారా వీటన్నిటిలో బాధైనా, వ్యధైనా, దుఃఖమైన, వేదనైనా, కరువైనా, లేక ఎటువంటి రోగమైన, విరోధుల మధ్య ఉన్న అత్యధిక విజయం ఇచ్చేవాడు దేవుడు. మొదటి అధ్యాయము ఆరో వచనము ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే, ఆయన మనల్ని ప్రేమించి ప్రేమించచ్చు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి అని చూస్తున్నాం. ఆయన మనల్ని ప్రేమించచ్చు తన రక్తము వలన మనల్ని విడిపించినవాడు. తన రక్తము కార్చి మనల్ని విడిపించినటువంటి దేవుడు ఆయన. మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం మొదటి పేతురు పత్రికలో, మీరు గొర్రె పిల్లవంటి క్రీస్తు రక్తము చేత నిర్దోషమును నిష్కళంకమును అగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత, అమూల్యమైన రక్తము చేత మీరు విమోచింపబడ్డారు. అనగా మీరు విలువ పెట్టి కొనబడిన వారు అనే మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తున్నాం. మనల్ని విలువ పెట్టి కొన్నాడు. ఆయన మనల్ని మర్చిపోతాడా? ఆయన మనల్ని విడిచిపెడతాడా? యెషయా గ్రంథంలో నలభై తొమ్మిదో అధ్యాయాలు అంటున్నారు ఆయన, తల్లి తన గర్భమును పుట్టిన బిడ్డను మరచిన మరచును గాని ఆయన నిన్ను మరువడు అని అద్భుతంగా వాక్య భాగాన్ని చెప్తా ఉంది. నిన్ను ఎన్నడూ మరచిపోని దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇరవై ఏడో కీర్తన పదో వచనంలో, నీ తల్లిదండ్రులు నిన్ను విడచిన యెహోవా నిన్ను చేరదీస్తాడని వాక్య భాగం చెప్తోంది. ఇరవై ఏడవ అధ్యాయం పదో వచనంలో, నా తల్లిదండ్రులు నన్ను విడచినను యెహోవా నన్ను చేరదీయును అని దైవజనుడు చెప్తున్నాడు. కానీ ఎవరు నిన్ను విడిచిపెట్టినా ప్రభు నిన్ను విడిచిపెట్టడు. ఆయన నిన్ను ఏమాత్రము విడువడు, ఎడబాయను అని హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో, నిన్ను ఏమాత్రమును విడువను ఎన్నడను ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. కనుక ప్రభు నాకు సహాయుడు, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము అని గ్రంథకర్త అయిన పౌలు గారు చెప్తూ ఉన్నారు. కనుక ఎవ్వరు మనల్ని విడిచిపెట్టినా విడువని దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన మిమ్మును గూర్చి చింతించుచూ ఉన్నాడు.
మీ చింత యావత్తూ ఆయన మీద వేయుడి. ఇప్పుడు మీరు చింతపడుతున్నారు అని వాక్య భాగం చెబుతుంది. మీరు చింతపడుతున్నారు. ఆరో అధ్యాయం మత్తయి సువార్తలో ఆహారమును గుర్చి చింతింపనేలా, వస్త్రమును గుర్చి చింతింపనేలా అంటూ ప్రభు అద్భుతమైనటువంటి రీతిలో ఈ ఆరో అధ్యాయంలో బోధ చేస్తూ వచ్చారు. నీవు ఆహారం గురించి చింతిస్తున్నావా? అడవి పక్షులను చూడు, పిచ్చుకలను చూడు, ఆయన ఎంత అద్భుతంగా పోషిస్తూ ఉన్నాడు. అడవి పువ్వులకు ఎంత చక్కని అందాన్ని ఇచ్చాడో చూడు. నీకు ఆహారం ఇవ్వడా? నీ విలువైన వ్యక్తివి, విలువ పెట్టి కొన్నాడు నిన్ను. నీకెందుకు ఆహారం ఇవ్వడు? నీకెందుకు వస్త్రం ఇవ్వడు? ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కనుక వాటి విషయం చింతించవద్దు. ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో మత్తయి సువార్తలో చూస్తున్నాం. కనుక నీవు ఆహారాన్ని గుర్చో, వస్త్రాన్ని గుర్చో, లేక ఇంకో సమస్య గురించో చింతించని అవసరమే లేదు. నీ తండ్రి నిన్ను గుర్చి ఆలోచన చేసేవానిగా ఉన్నాడు. నీవు ఆయన కుమారుడు అయితే చాలు, నీవు ఆయన కుమారుడు అయితే చాలు. గలతీ పత్రిక ఆ నాలుగవ అధ్యాయంలో, గలతీ పత్రిక నాలుగవ అధ్యాయంలో ఐదో ఆరో వచనంలో, మరియు మీరు కుమారులయ్యున్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. కాబట్టి నీవు దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. నువ్వు కుమారుడవు, దేవుని కుమార్తెవు, దేవుని కుమారుడివి. నీ దేవుడు సంపన్నుడు, ఆయన ఐశ్వర్యవంతుడు. ఆయన నీకోసం ప్రాణమిచ్చి ప్రేమి ప్రేమను కనపరిచినవాడు నిన్ను విడిచిపెడతాడా? నీవు ఆయన కుమారుడు కుమార్తెవు కనుక ఆ పరలోక రాజ్యమునకు దేవుని ఆస్తికి వారసుడవు. అంత గొప్ప వ్యక్తివి, నీవెందుకు చింతించాలి? ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయంలో ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయంలో దైవజన పౌలు గారు ఇలా అంటున్నారు, దేనిని గురించి చింతింపకుడి, ఆ దేనిని గురించి కానీ మీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. దేన్ని గురించి చింతించవద్దు.
కృతజ్ఞతాపూర్వకముగా మీ తండ్రికి ఆ సమస్య ఏదో, ఆ అవసరం ఏదో, ఆ పరిస్థితి ఏదో, ఆ వ్యక్తి ఎవరో ఆయనకి చెప్పు. మర్చిపోయి ఇంకా ఆయన చూసుకుంటాడు. నీ ఫైలు ఆయన ఆఫీసుకు పంపేయి, నీ వ్యాజ్యము ఆయనకు అప్పగించేయి, ఇక నువ్వు నెమ్మదిగా ఉండవచ్చు. ఆయన చూసుకుంటాడు. He will look after all your problems. నీ సమస్యలన్నీ ఆయన చూసుకుంటాడు. ఇంకా చింతించ పనే లేదు. అవసరాల కోసం చింతిస్తున్నావా? నాలుగో అధ్యాయంలోనే పంతొమ్మిదో వచనం అంటున్నాడు ఆయన, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ప్రతి అవసరము తీర్చును. తీర్చబడని ఏ ఏ అవసరం ఉండదు ప్రియులారా. నీ అవసరములన్నీ తీర్చే దేవుడు తండ్రి నీకున్నాడు. నువ్వు చింతించడం ఎందుకు? నీ సమస్యలన్నీ ఆయన పరిష్కరిస్తాడు. నీ భారము ఆయన భరిస్తాడు. ప్రయాసపడి భారం మోసుకొనిస్తున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగ చేస్తున్న ఆయనే వాగ్దానం చేస్తున్నా, పిలుస్తున్నాడు. యాభై ఐదు ఇరవై రెండో వచన కీర్తనలో మీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును అని వాక్యం చెప్తా ఉంది. ప్రియ చెల్లి, తమ్ముడా, అసలు నువ్వు చింతించాల్సిన పనే లేదు. ఈ లోకంలో ఉన్న వాటి కొరకు అసలు ఆలోచన చేయాల్సిన పనే లేదు. నీ తండ్రి, నీ కన్న తండ్రి, నిన్ను తన రక్తమిచ్చి కొనుక్కున్న ప్రభువు నీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. నీ నీ వస్త్రం కావాలా, ఆహారం కావాలా, నీకు నీ బిడ్డలు భవిష్యత్తును గురించి కూడా నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. ఆయన నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. ఆయన నీ సంతతిని ఆశీర్వదిస్తాడు. బిడ్డ, నీవు నేను చేయవలసింది ఒక్కటే. ఆయన పౌలు గారు అంటారు, రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో పౌలు గారు అంటున్నారు చూడండి, పన్నెండవ పన్నెండవ అధ్యాయం సారీ పదకొండవ అధ్యాయంలో పదకొండవ అధ్యాయం అంటున్నాడు, సం ఇదియు కాక సంఘములన్నిటిని గుర్చిన చింతయు కలదు అంటున్నాడు. సంఘముల గురించి చింతించుట, ఆత్మల గురించి చింతించుట, దేవుని పని కొరకే ఆలోచన చేయుట, నేను ఎట్లా దేవునికి ఉపయోగపడగలను అని ఆలోచన చేయాలి. అంతేకాని ఈ ఆహారము, ఈ వస్త్రము, ఈ ఇహలోక సంబంధమైన ఏ అవసరతల కొరకు కూడా నువ్వు చింతించాల్సిన పనిలే. నీ తండ్రి అన్నీ నీకు ఇస్తాడు, అన్నీ నీకు ఇస్తాడు. అవును ప్రియులారా, నా జీవితంలో నేను నేను స్పష్టంగా యాభై సంవత్సరాల కంటే ఎక్కువగా నేను ప్రభువులో ఉన్నాను. నేను నా చింతలన్నీ ప్రభువు తీర్చాడు, తీరుస్తూ ఉన్నాడు. ఏనాడు ఆహారం లేదని కానీ, వస్త్రం లేదని కానీ ఏనాడు నా దేవుణ్ణి అడిగి ఎరగను నేను. అవసరం లేదు, అన్నీ కూడా వాటంతట అవే సమకూర్చి పెడతాడు ఆయన. నా బిడ్డల్ని గురించి కూడా ఆయన చింతించినవాడు. ఏ విషయంలో నన్ను తక్కువ చేయలేదు, అన్నిటిలో ఆయన ఆశీర్వదిస్తూనే వచ్చాడు నన్ను. కనుక నీ చింత యావత్తు ఆయన మీద వేసాయి. నువ్వు చింతించడం ఎందుకు? నువ్వెందుకు దుఃఖంతో కూర్చోవాలి? వీటి కోసం నువ్వెందుకు ఆలోచన చేయాలి? వారి కోసం నువ్వెందుకు ఆలోచన చేయాలి? నిన్ను బాధ పెట్టేవారున్నారు, నిందించేవారున్నారు, నిన్ను దుఃఖ పెట్టాలని వీధుల్లోకి ఏడవాలని కోరేవారున్నారా? ఓకే, అప్పగించే దేవునికి ఆయన చూసుకుంటాడు. నా జీవితంలో నా శత్రువులందరినీ కూడా ఆయనే తన తన చేతిలోకి తీసుకున్నాడు. ఎవడు నా మీద జయం పొందకుండా ఆయనే విజయ దుందుభిని మోగించాడు ఆయనకు అప్పగించినందువలననే. కనుక చింతించడం ఎందుకు? నీ కొరకు చింతించే ప్రభు ఉన్నాడు. నీ గురించి దివారాత్రులు ఆయన ఆలోచన చేస్తున్నాడు. నీ మీద దృష్టి ఉంచేటువంటి వాడు, నీ సర్వస్వాన్ని ఎరిగినవాడు. యేసు అందరినీ ఎరిగినవాడు. ఇరవై నాలుగు రెండవ అధ్యాయం యోహాను సువార్తలో చూస్తున్నాం. నీ బాధలేవో, కష్టాలేవో, కన్నీళ్ళేవో అన్నిటిని ఎరిగినవాడు ఆయన చూసుకుంటాడు. గొర్రె కాపరిని వెంబడిస్తే చాలు, కాపరి గొర్రె కావాల్సినవన్నీ తాను చూసుకుంటాడు. కాబట్టి ఆయన మందలో ఉండు, ఆయన అడుగుజాడలను వెంబడించే గొర్రెగా ఉండు, ఆయనకి నీ అవసరత ఏదో చూడు, ఆయన కొరకు జీవించేందుకు ఆశపడు, సమస్తము నీకు అనుగ్రహించబడతాయి. ఈ ఉదయకాలమే నీ చింతంతా విడిచి నీ కొరకు చింతించేవాడైన ప్రభువునకు నీ జీవితాన్ని అప్పగించు. ఎల్లప్పుడూ ఆనందమే, ఎప్పుడూ సంతోషమే, ఎప్పుడూ సమాధానమే, ఎప్పుడూ హల్లెలూయా గీతములే. నిన్ను కింద పడనివ్వడు ఆయన, నిన్ను ఓడిపోనివ్వడు, నిన్ను పారిపోనివ్వడు. ఆయన నిన్ను నిలవబెడతాడు, ఖచ్చితంగా నిలవబెడతాడు, సంపూర్ణ సంతోషంతో నింపుతాడు. ఈ దినమే ఆయన చేతులకు అప్పగించుకో. ఆయన నిన్ను ప్రేమించినవాడు, నీ నీ కొరకు తన ప్రాణాన్నిచ్చి నీ పాప అపరాధములన్నింటినీ తన మీద వేసుకొని నిన్ను విమోచించిన విమోచకుడు ఆయన. ఈ విశ్వాసం నీకు ఇంకా లేకపోతే ఈ రోజైనా సిలువను చూడు, అక్కడ ఆయన చిందించిన రక్తధారలను చూడు. నీ విమోచన కొరకు, నీ రక్షణ కొరకే, నీ క్షేమము కొరకే ఆయన ఇంతగా పాట్లు పడ్డాడు. నిన్నెందుకు విడిచిపెడతాడు? ప్రార్థన చేస్తాను. ప్రేమగల నాయన, పరిశుద్ధులకు మా తండ్రి, మా ప్రియులకు సంపూర్ణ విశ్వాసమును దయచేయండి. వీరిని బలపరచండి, ధైర్యపరచండి. నీ నిన్ను చూచే కన్నులు దయచేసి పెట్టండి. నీకు అప్పగించి ధైర్యంగా ఉండే ముందుకు సాగే భాగ్యం ఇవ్వండి. చింతించక, వగయక, దుఃఖించక, అయ్యా ఖిన్నులై కూర్చుండక నీకు అప్పగించుకొని సంతోషంగా ముందు సాగే భాగ్యం ఇవ్వండి. బలపరచండి, ధైర్యపరచండి. యేసుక్రీస్తు వారి నామమున కీర్తన ఇరవై తొమ్మిది పదకొండవ వచనాన్ని వాగ్దానంగా కోరుతూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడై మిమ్మల్ని బలపరచును గాక. ఆమేన్, ఆమేన్.